నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా వరకు మనం చూసుకుంటే అధికారులకు సమాచారం అందుతూ ఉన్నదన్నమాట. చాలా షాపులలో నకిలీ వస్తువులు అమ్ముతూ ఉన్నారని చెప్పేసి సమాచారం రావడంతో వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించి ఆ యొక్క షాపులపైన దాడులు చేసి వారికి జరిమానాలు మరియు అలాగే తీవ్రమైన చట్ట ఉల్లంఘనలకు పాల్పడిన షాపులను మూసివేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ అత్యవసర బృందాలు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 10,000కు పైగా నకిలీ ఉత్పత్తులను స్వాధీనం చేసుకున్నారు. వాణిజ్య చట్టాలు మరియు నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తించిన 13 షాపులను మూసివేయాలని చెప్పేసి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. నకిలీ వస్తువుల అమ్మకం మరియు పంపిణీపైన దృష్టి సారించి కువైట్ దేశవ్యాప్తంగా అన్ని గవర్నరేట్లలో షాపులను లక్ష్యం చేసుకొని ఈ యొక్క దాడులు జరిగాయని చెప్పేసి వాణిజ్య మోసాలను ఎదుర్కోవడానికి మరియు కువైట్లోని వినియోగదారుల హక్కులను కాపాడటానికి తమ యొక్క అత్యవసర బృందాలు ఇటువంటి క్షేత్రస్థాయి తనిఖీలు కొనసాగిస్తాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మార్కెట్లో సమగ్రతను కాపాడడానికి మరియు అలాగే తమ యొక్క నిబద్ధతను అధికారులు పునరుద్ఘాటించారు. నకిలీ వస్తువులతో వ్యవహరించకుండా వ్యాపారులను కూడా అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎవరైనా నకిలీ వస్తువులను బ్రాండెడ్ లేబుళ్లు వేసి ఒరిజినల్ వస్తువుగా కానీ కస్టమర్కి అమ్మితే కానీ అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని జరిమానాలు విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.